Kadapa లోని సాయిపేట పోలేరమ్మ ఆలయంలో స్వతంత్ర న్యూస్ ఛానల్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథులుగా 2 టౌన్ సిఐ నాగార్జున, అర్చక సమాఖ్య జిల్లా అధ్యక్షులు విజయ్ భట్టర్ పాల్గొన్నారు. సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా మహిళలు పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. ముగ్గుల పోటీలో పాల్గొన్న వారికి బహుమతులు ప్రదానం చేశారు. సంస్కృతి సాంప్రదాయాలు, సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ Sankranti కి స్వతంత్ర న్యూస్ యాజమాన్యం ఎండి కృష్ణప్రసాద్ ఆదేశాల మేరకు మహిళలకు ముగ్గుల పోటీలు పెట్టడం చాలా శుభ పరిణామమని అర్చక సమాఖ్య జిల్లా అధ్యక్షులు విజయ్ భట్టర్ అన్నారు.
పాల్గొనడం, ముఖ్యంగా పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ఈ ముగ్గుల మీద కూడా జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా
పేటలో అతి ప్రాచీనమైనటువంటి మారమ్మ దేవాలయం దగ్గర మన స్వతంత్ర న్యూస్ ఛానల్ వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ భావితరాలకు మార్గదర్శకంగా, భావితరాలకు సనాతన ధర్మాన్ని, మన సంస్కృతి సంప్రదాయాన్ని కూడా తెలియజెప్పాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ముగ్గుల పోటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా వచ్చి ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. రకరకాల ఈ రంగుల వల్లులన్నీ వేసి Sankranti సంబరాలు అందరూ కూడా ఒకరోజు ముందే జరుపుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ స్వతంత్ర టీవీ ఛానల్ వారి యొక్క ఆధ్వర్యంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నారు. అందులో భాగంగానే ఈ యొక్క ముగ్గుల పోటీని, మన యొక్క సనాతన ధర్మాన్ని, సంస్కృతి సంప్రదాయాలను భావితరాల పిల్లలు కూడా అందజేయాలి, వారికి తెలియాలి అని చెప్పి ఒక మంచి సంకల్పంతో ఈ ముగ్గుల పోటీని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా ఆనందంగా ఉంది. దీనికి పెద్ద ఎత్తున మహిళలందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమం పాల్గొని విజయవంతం చేస్తారు.